లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళీదేవి ఆలయం గురించి తెలుసుకుందాం. పాత బస్తీలో ఎన్నో ఆలయాలు ఉన్నప్పటికీ అందులో అందరిచే పూజలు అందుకుంటూ మొదటి స్థానంలో ఉండేది మాత్రం శ్రీ సింహవాహిని మహంకాళీదేవి ఆలయం. లాల్ దర్వాజా తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్లోని ఒక పాత శివారు ప్రాంతం. నిజాంల కాలంలో ఈ శివారు ప్రవేశ ద్వారానికి పెద్ద ఎర్ర తలుపు ఉండటం వల్ల దీనికి లాల్ దర్వాజా అనే పేరు పెట్టారు. పంతొమ్మిది వందల ఏడులో ఈ లాల్ దర్వాజా నిర్మించబడింది. నిజాం ప్రభుత్వ ప్రధానమంత్రి మహారాజా కిషన్ పెర్షాద్ ఇక్కడి ఆలయం నుండి బోనాల పండుగను ప్రారంభించారు. హైదరాబాద్ నిజాం మీర్ మెహబూబ్ అలీ ఖాన్ ఇక్కడ ఆలయానికి అనేక ఇతర దేవాలయాలకు విరాళాలు, భూమిని ఇచ్చాడని చెప్తారు. భక్తుల కష్టాలను పోగొట్టే ఆదిపరాశక్తిగా, నగరాన్ని ప్రకృతి వైపరీత్యాల నుంచి కాపాడే పరమేశ్వరిగా పూజలందుకునే దేవి హైదరాబాద్ పాత నగరంలోని లాల్ దర్వాజాలో కొలువైన సింహవాహిని మహంకాళి అమ్మవారు. లాల్ దర్వాజాలో జరిగే బోనాల పండుగ తెలంగాణలోని అతిపెద్ద సాంస్కృతిక ఉత్సవంగా పరిగణించబడుతుంది. ఈ వేడుకలు గోల్కొండలోని జగదంబ మహంకాళి ఆలయంలో ప్రారంభమై ఆ తర్వాత సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి ఆలయంలో జరిగి లాల్ దర్వాజాలోని సింహవాహిని మహంకాళి అమ్మవారి సన్నిధిలో ముగుస్తాయి. కన్నుల పండుగగా జరిగే ఈ ఉత్సవాలను చూసేందుకు వివిధ ప్రాంతాల నుంచి ఏటా దాదాపు పది లక్షల మంది పైగా భక్తులు వస్తారని అంచనా. ఈ ఆలయం చాంద్రాయణగుట్ట నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో, చార్మినార్ నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.